మేము వెళ్తాం.
అక్కడ ఉండండి.
శ్రీ సాయి శేఖర్.
వాళ్ళు ఫోటో తీసుకుంటారు ఒకసారి.
మళ్ళీ నేను
వీడియోనా? బాగున్నారా?
యాక్షన్ చెప్పినప్పుడు లోపలికి వచ్చేస్తా.
కదా?
పూర్తిగా
గుర్తుపట్టారా? మొన్నటి చేసి టేకిల్.
ఒకటి చేసుకుంటాను.
కింద నుంచి స్టార్ట్ అయింది. నమస్తే అండి. శ్రీ సాయి శ్రీనివాస్ ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్లో నిర్మిస్తున్న ఈతరం కుర్రోళ్ళు క్యాప్టెన్సీ ట్రెండ్ సెట్టర్స్ అనే సినిమాని ఈ నూజివీడు పరిసర ప్రాంతంలో చిత్రీకరణ జరుగుతుంది. ఇందులో హీరోగా నూతన పరిచయం అవుతున్న జైతేజ్ అండ్ హీరోయిన్గా పరిచయం అవుతున్న మానస అనే వాళ్ళని నూతన పరిచయం చేస్తున్నాము. ఈ షూటింగ్ మొత్తం అంతా కూడా నూజివీడు, ఆగిరిపల్లి, ఈ కృష్ణా జిల్లా పరిసర ప్రాంతాల్లో జరుగుతుంది. మన సీఎం గారు చెప్పారు, మన ఆంధ్రాలో సినిమాలు చేయడం వలన సబ్సిడీలు ఇస్తామని చెప్పేసి అని, ప్లస్ లొకేషన్ కూడా ఫ్రీగా ఉండటం వలన సీఎం గారి కోరిక మేరకు ఇక్కడ మొత్తం అన్ని సినిమాలన్నీ, మా సినిమాలన్నీ కూడా ఇక్కడ నిర్మిద్దామని చెప్పేసి ప్లాన్ చేసుకున్నాము. మొత్తం 1 మంత్ మొత్తం ప్లానింగ్లో ఆంధ్రప్రదేశ్లో మొత్తం షూటింగ్ మొత్తం ఇక్కడ కంప్లీట్ చేసుకుంటాము. ఈ సినిమా విజయవంతం అవ్వాలని కోరుకుంటున్నాను.
అండి, మీడియా సహోదరులందరికీ మీ ప్రోత్సాహం అంతా మాకు ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాం. ఏబిఎన్ ఛానల్ ఇంకా మాకు ఎంతో కృతజ్ఞతలు. ఇంకా ఏంటంటే మా డైరెక్టర్ గారు శేఖర్ గారు మీకు అన్నీ ఇప్పుడు ఇక్కడ ఈ ఒక్క సినిమా కాదండి, ఇది రెండో సినిమా చేస్తున్నారండి. ఇలాంటి సినిమాలు ఎన్నో వందల సినిమాలు తీసుకుంటా వెళ్ళాలని, సక్సెస్ అవ్వాలని మేము కోరుకుంటున్నామండి. నేను Shri Venkateswara real estate managing director Srikanth జోసెఫ్నండి. ఇంకా నా సహకారం కూడా మా శేఖర్ గారికి ఉంటుందండి. ఈ నూజివీడు ప్రాంతాల్లో మన కృష్ణా జిల్లాలో తీస్తామంటే చాలా నాకు ఆనందంగా ఉంది. మా శేఖర్ గారు వచ్చి నా ఆఫీసులో కూడా మంచిగా తీస్తున్నారు. ఆఫీస్ మొత్తం కూడా వెంకటేశ్వర ఎస్టేట్లో తీస్తున్నారు. ఇక్కడ నూజివీడు బృందావనంగా, ఆగిరిపల్లి, ఇక్కడ మన ప్రాంతాల్లో తీస్తామంటే ఫస్ట్ టైం అనమాట అండి నాకు తెలిసినంత వరకు. ఈ సినిమా చాలా కుర్రోళ్ళ కోసమే హిట్ అవుతుందండి, కంపల్సరీ కుర్రోళ్ళ కోసమేనండి. ఈ రియల్ ఎస్టేట్ కూడా, ఇది రియల్ ఎస్టేట్ కాన్సెప్ట్ అనమాట అండి. రియల్ ఎస్టేట్ గురించి ఎంత కష్టాలు పడి ఎగ్జిక్యూటివ్ ఎలాగ ఎన్ని బాధలు పడుకుంటా వచ్చి ఒక ఎండి స్థానానికి వచ్చారనేది ప్రతి ఒక్కరు, అంటే రియల్ ఎస్టేట్ కూడా చాలా పడిపోయి ఉందండి వాస్తవానికి. అనేక రాస్తూ అనేక ఏదో ఒడిదుడుకులు ఇబ్బందులు ఉన్నాయి. దాని గురించి ఎన్నో బాధలు ఈ రియల్ ఎస్టేట్ గురించి తెలుసుకొని మా శేఖర్ గారు డైరెక్టర్ గారు దీని గురించి ఎన్నో ఇబ్బందులు పడుకుంటా ఈ నాకు సహకారం ఉండి, శేఖర్ గారు కూడా మాకు సహకారం ఉండాలి, మా రియల్ ఎస్టేట్ గురించి తీస్తున్నారు కాబట్టి చాలా బాగుంటుంది అనుకుంటున్నాను. నేను నిన్న ఒలివేట్లో చూశానండి, నాకు నిన్నే అర్థమైందండి సినిమా ఏంటనేది కంపల్సరీగా హిట్ అయ్యిద్ది, కుర్రోళ్ళు మాత్రం చాలా ఎక్కిద్దని ఉందండి. అంటే నిరుద్యోగి కూడా ఒక 10th class చదివినోడు అవనండి, లేదంటే 5th class చదివినోడు అవనండి, ఆడు చదువుకొని ఏదో ఎగ్జిక్యూటివ్ అవనండి, డిగ్రీ చదివినోడు అవనండి, ఇంజనీరింగ్ అవనండి, పీజీ అవనండి, ఇలాగ ఎంతోమంది నిరుద్యోగులు వెళ్ళి ఫైళ్ళు పుచ్చుకొని మాకు ఉద్యోగాలు లేవు అనుకుంటూ ఒక రియల్ ఎస్టేట్కి వస్తే ఎన్నో కష్టాలు పడితే, ఎన్నో ఇబ్బందులు పడితే ఈ రియల్ ఎస్టేట్కి ఇంత డబ్బు సంపాదన ఉందనేది ఉద్యోగం చేసిన నెలంతా కష్టపడ్డా కానీ 10,000 కూడా రావండి. అంటే 8ంటికి వెళ్ళి 10 దాకా ఉంటారు. ఇది ఏంటంటే ఒక గంట 2 గంటలు కరెక్ట్ కష్టపడితే డోర్ టు డోర్ వెళ్ళి ప్రతి ఒక్క ఎగ్జిక్యూటివ్ వెళ్ళి డోర్ టు డోర్ వెళ్ళి కష్టపడితే చాలా బాగుంటుందండి. నాకు తెలిసినంతవరకు మనం ఒక ఎంప్లాయీని కానీ లేదంటే ఒక చిన్న సామాన్యుడు ఎవరైనా ఉన్నా కానీ వాళ్ళని కానీ తీసుకొని వెళ్ళి చేస్తే చాలా బాగుంటుంది అనుకుంటున్నానండి. మా శేఖర్ గారు దీని గురించి సినిమా బాగా తీస్తున్నారు. ఒక ఎండి స్థాయికి ఎలాంటోడైనా సరే ఎంత ఎగ్జిక్యూటివ్ అయినా సరే సంపాదించుకోగలడు. ఈ రోజున కంపెనీ జిఎం అవ్వగలడు, కంపెనీ డైరెక్టర్ అవ్వగలడు. ఎవరైనా సరే ఎగ్జిక్యూటివ్లు సంపాదించుకునే శక్తి దీంట్లో ఉందండి. నిరుద్యోగులు సంపాదించుకునే శక్తి ఉంది. రియల్ ఎస్టేట్ అంటేనే ఒక చండాలం అనేది వచ్చేసిందండి. అంటే ఒక కంపెనీ ఎండీలు ఒక అమ్మాయిని వాడుకుంటారంటారు, లేదంటే ఎగ్జిక్యూటివ్లు వాడుకుంటారు. అది ఏమి కాదండి, ఇది పవిత్రమైనది రియల్ ఎస్టేట్ అండి. నాకు తెలిసినంత వరకు ఎవరు పడితే వాళ్ళు ఏదో లేడీస్ పెట్టేసుకుంటారు, ఆఫీసులో 10 మందిని, లేదంటే టెలికాలర్ పెట్టుకుంటారు అంటారు, లేదంటే ఇంకా అనేక రకాలుగా పెట్టేసుకొని వాడుకుంటున్నారు అంటారు. ఏజెంట్కి వెళ్తే రియల్ ఎస్టేట్లోకి వెళ్తుందంటే అమ్మ మా అమ్మాయి అక్కడ ఉద్యోగం చేయకూడదు అని అంటారు. రియల్ ఎస్టేట్లో వచ్చే డబ్బు ఎక్కడ రాదండి నాకు తెలిసినంత వరకు. రియల్ ఎస్టేట్లో సంపాదించే డబ్బు ఎక్కడ రాదండి. ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒకటి ఎగ్జిక్యూటివ్ వెళ్ళి మార్కెటింగ్ చేస్తే అమ్మ మా అమ్మాయి చేస్తుందంటారు. లేదండి, ఆడపిల్ల ఒక చెల్లిలాగానే చూస్తారండి. రియల్ ఎస్టేట్లో ప్రతి ఒక్కరు కూడా ఎండి అవన ఉండే ఒక కూతురులాగా చూస్తాడు, ఒక చెల్లిలాగా చూస్తాడండి. ఇది ప్రతి ఒక్కరు కూడా పుకార్లు అనమాట అండి. ఆ కంపెనీలో 10 మంది లేడీస్ టెలికార్లు పెట్టుకున్నారంటే అనేక పుకారు ఇచ్చేస్తూ ఉంటారనమాట అండి. లేదా అతను వెనకమాల పడి వెళ్తారనుకోండి, ఒక పర్సనల్ సెక్రటరీ గానో లేదంటే పర్సనల్గా ఇంకో రకంగానో పెట్టుకుంటే వాళ్ళిద్దరికి అంటగట్టేసేస్తారనమాట అండి. ఏదో ఒకటి చేసేసి అబ్బా వాళ్ళిద్దరికి అది ఉందో లేదంటే ఇల్లీగల్గా ఉన్నాయో అనేక రకాలుగా చెప్తూ వెళ్తూ ఉంటారండి. ఇది కరెక్ట్ కాదండి నాకు తెలిసినంత వరకు. ఒక కంపెనీలో ఒక లేడీని పెట్టుకుంటే లేడీయేనండి వాళ్ళ ఏదైనా సాధించే శక్తి కూడా అండి. నాకు తెలిసినంత వరకు లేడీసే సంపాదిస్తారు, లేడీసే ముందుకెళ్తారండి. అదండి.